హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ ద్వారా డబ్బులు ఏ రోజు వస్తుంది, అలాగే మనకి నిజంగా ఆ 4016 రూపాయలు వస్తాయా, అలాగే 6016 రూపాయలు వస్తాయని చాలామంది అడుగుతున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే అలాగే ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. మార్చి 27వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే ఎవరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎంతమంది దీనికి అర్హత పొందడం అయితే జరిగింది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ ద్వారా వెంటనే అనేది పొందవచ్చు. ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కొత్త పెన్షన్ ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా రోజులనైతే ఎదురైతే చూస్తున్నారు కదండి.
సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో ఆ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తూ దాని ప్లేస్లో మనకైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని సీతక్క గారు ఈ రోజున మనకైతే మార్చి 10వ తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి.
హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ పథకాలు అయితే ప్రారంభించారు. ఈ ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే 2,70,000 మంది దాకా అయితే ఉన్నారండి.
మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే ఈ మార్చి నెల నుంచి సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో సో దీంట్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందని సీతక్క గారు ఈ రోజున చెప్పానండి.
సో 2,70,000 మందికి అయితే మనకి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. అది కూడా ఎప్పటి నుంచి అంటే మనకైతే ఏదైతే ఇప్పుడు ఏప్రిల్ 1వ తారీఖు అయితే వస్తుందో మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి అన్ని జిల్లాల్లో ఉన్న వారికైతే ఒకే రోజు డబ్బులు అయితే వస్తున్నాయండి.
ఆల్రెడీ మనకు కొత్త పథకం గురించి మనకైతే ఇతరుల మంత్రులతో అదేవిధంగా ఆసరా పెన్షన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది.
మనకి అందరికీ ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు మన సీతక్క గారు చెప్పిన విధంగానే. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా 4000 రూపాయలు అనేది ఏ ప్రభుత్వం ఇప్పుడు దాకా ఇచ్చేసి మన తెలంగాణలో అయితే ఇవ్వలేదండి.
కాబట్టి ఈ కొత్త పథకం వచ్చేసి మనకైతే మార్చి అంటే మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఉన్నది కదా, సో ఇప్పుడు దీంట్లో వచ్చేసి చేయూత అనేది ఒకటి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అదే పథకాన్ని ఇంకొకసారి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి.
గత ప్రభుత్వం చూసుకుంటే 2000 రూపాయలు అయితే ఇచ్చింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా 4000 రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి ఈ ఏప్రిల్ 1వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయట.
సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే మార్చి నెల ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుందో ఈ నెలకు సంబంధించిన మాత్రమే మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి.
మీరైతే ఒక్కసారి అయితే ఎదురైతే చూడండి. మనకైతే ఈరోజు ఈ 27వ తారీఖు కాబట్టి ఇంకొక 4 రోజులు అయితే ఉంది. సో 4 రోజుల తర్వాత మీకు హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది.
4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు.
కాబట్టి ఒక్కసారి మీరైతే ఎదురైతే చూడండి, మీకు అయితే పక్కా డబ్బులు అయితే వస్తాయి.
మొత్తానికి మన తెలంగాణలో దాదాపుగా 2,72,000 మంది దాకా అయితే ఉన్నారండి.
అలాగే చూసుకుంటే మన తెలంగాణలో ఈ వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు కదా మన సోదరులు, సో వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి.
దాదాపుగా నియర్గా చూసుకోవచ్చు 3 లక్షల దాకా అయితే ఉన్నారు. కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా చూసుకుంటే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా మనకైతే అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకుని ఉంటారో సో వాళ్ళకు కూడా వచ్చేసి మనకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి.
ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 5వ తారీఖు వరకు మన తెలంగాణలో ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మాకు కూడా డబ్బులు వస్తాయని చాలామంది అడుగుతున్నారండి. సో ఎవరైతే అప్లై చేసిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి.
ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తే మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి.
చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు.
ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి Tap చేసుకోండి ఫ్రెండ్స్.
సో మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.
ఓకేనా?